బిడ్డలు మనం గమనించినట్లయితే కాలేజీకి వెళ్తూ కానీ, లేదనంటే ఏదైనా వర్క్కి వెళ్తూ కానీ, ఏదైనా జాబ్స్కి వెళ్తూ కానీ, ట్రావెల్ చేసేటప్పుడు ఏం చేస్తూ ఉంటారయ్యా అంటే సాంగ్స్ వినడం చాలా ఇష్టం వాళ్ళకి. దేవునికి సంబంధించినటువంటి పాటలు కాదు, దెయ్యానికి సంబంధించినటువంటి పాటలు, అనగా మూవీ సాంగ్స్ కానీ దేవునికి సంబంధం కాని పాటలు చాలా ఉంటాయి కదండి. అయితే దేవుడు ఏం చెప్తున్నారయ్యా అంటే వద్దు అని చెప్తున్నారు. మరి నువ్వు ప్రేమించేటువంటి దేవుడికి అవి ఇష్టం లేదు కదా, మరి నువ్వు అవి మానేస్తున్నావా? మానట్లేదండి. అదేవిధంగా కొంతమందికి సినిమాలంటే ఇష్టం. మరి నువ్వు ప్రేమించేటువంటి దేవుడికి ఇష్టం లేదు కదా, మరి నువ్వు మానేస్తున్నావా అంటే మానట్లేదండి. అదేవిధంగా లోకస్తులతో స్నేహం చేయడం అనేది ఇష్టం. మరి నువ్వు ప్రేమించేటువంటి వ్యక్తికి ఏమంటున్నారయ్యా అంటే లోక స్నేహం వ్యభిచారం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది నాకు ఇష్టం లేదని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. మరి మానేస్తున్నావంటే మానడం లేదు అండి. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందయ్యా అంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కానీ ఆయనకి ఇష్టమైనటువంటి మనం చేయడానికి సిద్ధంగా లేము.